మీరు ఏ సమస్య చెప్తారో దేవునికి చెప్పండి. తలలు వంచండి, కళ్ళు మూయండి. మీకు ఏదన్నా బలహీనత ఉంటే మీ మీద చెయ్యి ఉంచండి. మీ కుడి చేతిని మీ మీదే ఉంచుకోండి. నేను ప్రార్థన చేస్తా. విశ్వాసం ఉంచితే కార్యం జరిగేది. డౌట్ పడితే నీ కర్మ. డౌట్ లేదన్నా నేను నమ్ముతాను అంటే చెయ్యి ఉంచు, నేను ప్రార్థన చేస్తా నేను ప్రార్థన చేస్తా నేను ప్రార్థన చేస్తా. కార్యం జరిగిద్ది, కార్యం జరిగిద్ది, కార్యం జరిగిద్ది. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా తండ్రి, పరిశుద్ధుడైన మా స్తోత్రాలు చెప్పు నాయన, స్తోత్రాలు చెప్పు.
స్తోత్రాలు చెప్పు నాయన, స్తోత్రాలు చెప్పు,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
సీరియస్గా చెప్పు నాయన.
సీరియస్గా చెప్పు.
స్తోత్రం, స్తోత్రం,
దేవుని సన్నిధి ఇది,
దేవుని సన్నిధి ఇది,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవుని సన్నిధి ఇది.
దేవుని సన్నిధి.
యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం చెప్పురా తల్లి, స్తోత్రం చెప్పమ్మా. కళ్ళు మూసి స్తోత్రం చెప్పురా
కళ్ళు మూసి స్తోత్రం చెప్పు
స్తోత్రం.
తల్లి, చెప్పమ్మా.
తల్లి, చెప్పమ్మా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. మనసారా స్తుతించరా తల్లి, స్తుతించరా తల్లి.
యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
లార్డ్ స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతి, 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 స్తుతి.
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపిక దేవా, నీకు స్తుతి స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతలు ప్రభువా.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపిక దేవా, నీకు స్తుతి స్తోత్రములు వందనాలు కృతజ్ఞతలు ప్రభువా.
నీ కృపా మహదైశ్వర్యమును బట్టి శుభవేళ మమ్మల్ని తీసుకొచ్చి మాకెన్నో హెచ్చరికలు ఇచ్చి మమ్మల్ని సరిచేసినందుకు స్తోత్రములు.
నీ కృపా మహదైశ్వర్యమును బట్టి శుభవేళ మమ్మల్ని తీసుకొచ్చి మాకెన్నో హెచ్చరికలు ఇచ్చి మమ్మల్ని సరిచేసినందుకు స్తోత్రములు.
మేము దిద్దుకొనుచుండగా, మా బ్రతుకులను మార్చుకొనుచుండగా, మాలో ఉన్న వంకరలన్నీ సరిచేసుకోవటానికి ఇష్టపడుచుండగా, దయచేసి మమ్మల్ని అందరినీ మీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి.
మేము దిద్దుకొనుచుండగా, మా బ్రతుకులను మార్చుకొనుచుండగా, మాలో ఉన్న వంకరలన్నీ సరి చేసుకోవడానికి ఇష్టపడుచుండగా, దయచేసి మమ్మల్ని అందరినీ మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి.
ఇక ఆ పాపిష్టి జీవితం జోలికి వెళ్ళం.
ఆ పాపిష్టి జీవితం జోలికి వెళ్ళం.
ఆ పాపపు పనులు చేయడానికి ఇష్టపడట్లేదు,
ఆ పాపపు పనులు చేయడానికి
యేసయ్యా
వాటిని మానుకోవటానికి ఇష్టపడుతున్నాం.
ఇష్టపడట్లేదు, వాటిని మానుకోవడానికి ఇష్టపడుతున్నాం.
తండ్రి, తండ్రి
నీ దృష్టి ఎదుట సత్ప్రవర్తన కలిగి నీతిగా బ్రతకాలని ఆరాటపడుతున్నాం.
నీ దృష్టి ఎదుట సత్ప్రవర్తన కలిగి నీతిగా బ్రతకాలని
దేవా
మమ్మల్ని బలపరచు.
ఆరాటపడుతున్నాం. మమ్మల్ని
బలపరు
మా సమస్త ప్రవర్తనను నీతిమంతంగా చేయి.
బలపరచు. మా సమస్త ప్రవర్తనను నీతిమంతంగా చేయి.
చేయండి.
నీకు ఇష్టంగా బ్రతకడానికి మాకు కృపనీయి, కృపనీయి.
బ్రతకడానికి మాకు కృపనీయి, కృపనీయి.
తప్పు చేసి కృపను వేడుకోవటం కాదు కానీ
తప్పు చేసి కృపను వేడుకోవటం కాదు,
దేవా
తప్పు చేయకుండా ఉండటానికి కృపనీయి నాయన.
తప్పు చేయకుండా ఉండటానికి కృపనీయ నాయన.
అయ్యా, అయ్యా
పాపం చేసి కృపను వేడుకోవటం కాదు కానీ
పాపం చేసి కృపను వేడుకోవటం కాదు,
దేవా,
పాపము చెయ్యకుండా ఉండటానికి కృపనీ ప్రభువ, కృపనీ
పాపము చేయకుండా ఉండటానికి కృపనీ ప్రభువా,
కృపనివ్వయ్యా, కృపనివ్వు, కృపనివ్వు.
ప్రభువ, కృపనీ ప్రభువ.
కృపనీ ప్రభు.
ఎంతమంది హృదయాలలో అయితే నిజంగా పరివర్తన కలిగిందో, ఎంతమంది హృదయాల్లో నిజంగా దిద్దుబాటు జరిగిందో, ఆ బిడ్డలంతా నేను మేమంతా నీ ముందున్నాం.
ఎంతమంది హృదయాలలో అయితే నిజంగా పరివర్తన కలిగిందో, ఎంతమంది హృదయాల్లో నిజంగా దిద్దుబాటు జరిగిందో, ఆ బిడ్డలంతా నేను మేమంతా నీ ముందున్నాం.
దయచేసి మా దోషములు క్షమించి, దోష ఫలంగా వచ్చిన రోగాలు, సమస్యలు, బాధలు, అప్పులు, ఇరుకులు, ఇబ్బందులు, అశాంతి, దుఃఖం, నింద, అవమానం, దరిద్రత, శాపము యేసు నామములో కొట్టివేయబడును గాక.
దయచేసి మా దోషములు క్షమించి, దోష ఫలంగా వచ్చిన రోగాలు, సమస్యలు, బాధలు, అప్పులు, ఇరుకులు, ఇబ్బందులు, అశాంతి, దుఃఖం, నింద, అవమానం, దరిద్రత, శాపము కొట్టివేయబడును గాక, కొట్టివేయబడును గాక.
ఆమేన్,
గొప్ప సమాధానం, గొప్ప స్వస్థత, గొప్ప విడుదల, గొప్ప ఆదరణ, గొప్ప ఆనందం, గొప్ప ఆరోగ్యము నీ కృపతో మాకు లభించుగాక.
గొప్ప సమాధానం, గొప్ప స్వస్థత, గొప్ప విడుదల, గొప్ప ఆదరణ, గొప్ప ఆనందం, గొప్ప ఆరోగ్యము నీ కృపతో మాకు లభించుగా.
ఆమేన్,
మా బిడ్డల రిపోర్ట్స్, మా రిపోర్ట్స్ కూడా యేసు నామములో మారిపోవాలి తండ్రి.
మా బిడ్డల రిపోర్ట్స్, మా రిపోర్ట్స్ కూడా యేసు మారిపోవాలి తండ్రి.
ఆమేన్,
మా బలహీనతలన్నీ రద్దయిపోవాలి.
మా బలహీనతలన్నీ రద్దయిపోవాలి.
సర్వ శరీరం ఆరోగ్యవంతమై ఉరికురికి నీ పని చేయాలి యేసు నామములో.
సర్వ శరీరం ఆరోగ్యవంతమై చేయాలి యేసు నామములో.
ఆమేన్,
ఉరికురికి నీ చిత్తము చేయాలి యేసు నామములో.
ఉరికురికి నీ చిత్తము చేయాలి యేసు నామములో.
ఆమేన్,
ఉరికురికి నీ ప్రణాళికలు నెరవేర్చాలి యేసు నామములో.
ఉరికురికి నీ ప్రణాళికలు నెరవేర్చాలి యేసు
ఆమేన్.
మా బిడ్డలందరినీ బలపరచండి, బాగు చేయండి.
మా బిడ్డలందరినీ బలపరచండి, బాగు చేయండి.
ఎంతమంది తమ బలహీనతలు చూపిస్తూ అదిగో చేయి ఉంచారో వారి సర్వ శరీరము సమస్త బలహీనతల నుండి యేసు నామములో విడుదల పొందునుగాక.
ఎంతమంది తమ బలహీనతలు చూపిస్తూ వారి సర్వ శరీరము సమస్త బలహీనత యేసు నామములో విడుదల పొందునుగాక.
ఆమేన్.
వారి బిడ్డలు సైతం దీవించబడాలి, వారి కుటుంబాలు సైతం విమోచింపబడాలి.
వారి బిడ్డలు సైతం దీవించబడాలి, వారి కుటుంబాలు సైతం విమోచింపబడాలి.
వారి మీద ఉన్న సైతాను దురాత్మల శోధన యేసు నామములో వారిని విడిచిపోవునుగాక.
వారి మీద ఉన్న సైతాను దురాత్మల శోధన యేసు విడిచిపోవునుగా.
ఆమేన్.
మాంత్రిక శక్తుల ప్రయోగాలు నిర్మూలమైపోవాలి,
మాంత్రిక శక్తుల ప్రయోగాలు నిర్మూలమైపోవాలి,
ఆమేన్.
దురాత్మల పీడలు వదిలిపోవాలి.
దురాత్మల పీడలు వదిలిపోవాలి.
ఆమేన్.
గొప్ప విడుదల దయచేయండి.
గొప్ప విడుదల దయచేయండి.
అప్పుల బాధల్లోంచి, ఆర్థిక సమస్యల్లోంచి విడుదల దయచేయండి.
అప్పుల బాధల్లోంచి, ఆర్థిక సమస్యలోంచి విడుదల దయచేయండి.
ఏ కలహాల్లో కలతల్లో ఉన్నారో సమాధానము దయచేయండి.
ఏ కలహాల్లో కలతల్లో ఉన్నారో సమాధానము దయచేయండి.
దయచేయండి,
ఏ విషయంలో నలుగుతున్నారో విడుదల దయచేయండి.
ఏ విషయంలో నలుగుతున్నారో విడుదల దయచేయండి.
దయచేయండి.
చదువుల్లో ఉన్న బిడ్డలకు తోడై ఉండి భవిష్యత్తు శుభప్రదం చేయండి.
చదువుల్లో ఉన్న బిడ్డలకు తోడై ఉండి భవిష్యత్తు శుభప్రదం చేయండి.
ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి సఫలత దయచేయండి.
ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి సఫలత దయచేయండి.
దయచేయండి,
గొడ్రాండ్రకు సంతానోత్పత్తి దయచేయండి,
గొడ్రాండ్రకు సంతానోత్పత్తి
దయచేయండి,
సంతానోత్పత్తి దయచేయండి.
దయచేయండి, సంతానోత్పత్తి దయచేయండి.
దయచేయండి అయ్యా. స్తోత్రం.
బిడ్డలకు కృపాక్షేమాలు కలిగించమని.
కృపాక్షేమాలు కలిగించ వారు వెళుతూ ఉండగా వారు మార్పు
వారు వెళ్ళుచూ ఉండగా వారు మార్పు చూడాలి,
ఆమేన్.
చూడాలి, శుభవర్తమానాలు వారికి
శుభవర్తమానాలు వారికి వినబడాలి, వారి
ఆమేన్.
వినబడాలి, వారి శరీరాల్లో మార్పులు చూడాలి,
శరీరాల్లో మార్పులు చూడాలి, సాక్ష్యం రావాలి.
ఆమేన్.
సాక్ష్యం రావాలి.
అద్భుతం జరగాలి యేసు నామమున.
జరగాలి యేసునామమున.
ఆమేన్.
నీ చెయ్యే వారి మీదికి రానివ్వు,
నీ చెయ్యే వారి మీదికి రా,
స్తోత్రం.
నీ చెయ్యే వారి మీదికి రానివ్వు,
నీ చెయ్యే వారి మీదికి రా,
ఆమేన్.
నీ హస్తమే వారి మీదికి రానివ్వు.
నీ హస్తమే వారి మీదికి రా.
ఆమేన్.
యేసు నామములో ఇది జరుగును గాక తండ్రి.
యేసు నామమున.
ఆమేన్.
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 ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై.
ప్రవేశ రక్తమునకు, ప్రవేశ రక్తమునకు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
మనస్ఫూర్తిగా మీ అందరి కోసం ప్రార్థన చేశాను. ఇంకా సందేహం పెట్టుకోవద్దు. మీ సమస్యలు ఏవో దేవునికి చెప్పారు, నేను మీ పక్షంగా ప్రార్థన చేశాను. నా తండ్రి సమాధానం మీకు వచ్చిందని నమ్మండి, సందేహం పెట్టుకోవకండి. తప్పకుండా జవాబు చూస్తారు. మీ అందరికీ వందనాలు. సెలవు.